Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈరోజు మనం తిరుపతి జిల్లా కోట మండలం సిద్ధవరం గ్రామంలో ఉన్నాం. మీరు ఇక్కడ చూడొచ్చు, మనం ఎడారిలో లేము. ఇక్కడ వీళ్ళు ఈ ఇసుక నేలలో, ఇది మనకు కృష్ణపట్నం పోర్ట్ దగ్గరలో వస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, పూర్తిగా మొత్తం ఇసుకే కనపడుతుంది. మీకు ఎక్కడ చూసినా ఇసుకే కనపడుతుంది. మొత్తం పూర్తిగా ఇసుకే. ఈ ఇసుకలో ఇక్కడ రైతులు వేరుశెనగ సాగు చేస్తుంటారు. వేరుశెనగతో పాటు పచ్చిమిర్చి కూడా సాగు చేస్తుంటారు. దీనికి వీళ్ళు స్ప్రింక్లర్ల సాయంతో, మన మినీ స్ప్రింక్లర్ల సాయంతో ఈ పంటను సాగు చేయడం జరుగుతుంది. దీనికి వచ్చేసి ఒక ఎకరానికి 22,000 రూపాయల ఖర్చు వస్తుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది కాబట్టి 6,000లో ఈ స్ప్రింక్లర్లు అనేవి వస్తున్నాయి. దానికి వాళ్ళు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంచ్ పైప్ కి ఈ మినీ స్ప్రింక్లర్లు, ఇలాంటి స్ప్రింక్లర్లు ఎకరానికి ఎన్ని పెడతారు? ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది సబ్సిడీ ఇస్తుంది. దానికి ఒక ఎకరానికి వచ్చేసి 22,000 రూపాయల ఖర్చు అవుతుంది. మనం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రజెంట్ సబ్సిడీ ఇస్తుంది కాబట్టి 6,000 రూపాయల్లో మనకు రైతుకు రావడం జరుగుతుంది. ఇక్కడ విత్తనాలు వచ్చేసి ఒక ఎకరానికి 200 కేజీల వేరుశనగ విత్తనాలు వేస్తారు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఆల్రెడీ రైతు సాగు చేసి 9 రోజులు అవుతుంది. ఇది ప్రస్తుతం ఈ ఏరియాలో ఇసుక నేలలో ఈ విధంగా క్రాప్ రావడం జరుగుతుంది. ఇది 10 రోజుల క్రాప్. విత్తన రకం వచ్చేసి ట్యాగ్ 24లు. మనకి ఇక్కడ పవర్ లైన్స్ కూడా ఈ ఎడారిలో ఎక్కడి నుంచి పడితే అక్కడికి ఉంటాయి. కొంతమంది రైతులు స్ప్రింక్లర్ల సాయంతో పండిస్తుంటారు, కొంతమంది రైతులు మనకు ఈ పెద్ద స్ప్రింక్లర్ల సాయంతో పండిస్తుంటారు, కొంతమంది రెయిన్ గన్స్ వాడుతుంటారు. ఇక్కడ మనకు మేనేజ్మెంట్ వచ్చేసరికి పెద్దగా ఎరువులు కూడా ఏమందేరు, ఎందుకంటే లీచ్ అవుట్ అయిపోయే సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎరువులు కూడా ఏమందేరు, పైపాటుగా స్ప్రేయింగ్ చేస్తుంటారు. ఇక దిగుబడి విషయంలోకి వచ్చేసరికి ఎకరానికి 40 నుంచి 50 బస్తాల దిగుబడి తీయడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఎక్కువ సాగు చేసే విత్తన రకం వచ్చేసి ట్యాగ్ 24లు, మన లోకల్ వెరైటీ టైపు, తినడానికి అనువుగా ఉంటాయి. మార్కెటింగ్ విషయానికి వచ్చేసరికి మార్కెటింగ్ వచ్చేసి గూడూరు కదా, కాళహస్తికి తీసుకెళ్తూ ఉంటారు. ఇలాంటి నేలలో కూడా రైతు తలుచుకుంటే ఖచ్చితంగా పంటలు పండుతాయి. ప్రతి ఒక్క రైతు కూడా పంట పండట్లేదు పంట పండట్లేదు అని బాధపడుతుంటారు కదా, ఖచ్చితంగా పండించాలనే సంకల్పం ఉండాలి. కానీ రైతుకు మట్టి ఉంటే సరిపోతుంది, కొంచెం నేల ఉంటే సరిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ సంకల్పం అనేది ఇంపార్టెంట్. మీకు ఇక్కడ ఏ రైతుకైనా సరే తెలుగు యువ రైతు సంస్థ అనేది 100% మీకు తోడుగా ఉంటుంది. ఎటువంటి పంట విషయంలోనైనా సరే మా తెలుగు యువ రైతు టీం అనేది మీకు 100% తోడుగా ఉంటుంది. మీకు ఎంతో ఇన్ఫర్మేషన్ వీడియోస్, ఎంతో మనకు రైతుకు సంబంధించిన సలహాలు, పంట మేనేజ్మెంట్లు, దీన్ని కూడా ఈ రైతు ఈసారి మనతో మన తెలుగు యువ రైతు వారి సహకారంతో పంట పండించబోతున్నాడు. దీని యొక్క అప్డేట్ అనేది మీకు ఎవ్రీ వీక్ ఇస్తుంటాను. ఎంత దిగుబడి వచ్చింది, పక్కన వాళ్ళతో ఇది మన తెలుగు యువ రైతు వాళ్ళతో చేసిన క్రాప్ మధ్య డిఫరెన్స్ ఏందన్నది కూడా నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తుంటాను. దీనికి పూర్తిగా ఈ సంవత్సరం మన మేనేజ్మెంట్ లో క్రాప్ అనేది వేయడం జరిగింది. మన సలహాలతో ఈ రైతు పంట పండించడం జరుగుతుంది. ఈ రైతుకు మన ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. మీరు ల్యాండ్ కూడా గుర్తుపెట్టుకోండి ఒకసారి. అక్కడ చెరువు, ఇక్కడ పోతే కట్ట, దీన్ని కూడా కొంచెం గుర్తుపెట్టుకోండి. ఇదే మళ్ళీ మీకు అప్డేట్ ఇవ్వడానికి అనువైన ల్యాండ్. మన telugu yuvaraithu సంస్థ అనేది ఏ విధంగా పంటలు పండిస్తుంది అని చెప్పేసి మీకు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని మన వీడియోస్ కోసం చూస్తూ ఉండండి. నోటిఫికేషన్ ఆన్ చేసుకుని పెట్టుకోండి. మన telugu yuvaraithu సేవలు తోటి రైతుకు అందించడం కోసం వీలైనంతగా తోటి రైతుకు షేర్ చేస్తూ ఉండండి. జై హింద్.